కీర్తికి కనిష్క చాడీలు చెప్తూ ఉంటుంది. భగిని హస్త భోజనం ద్వారా వాళ్ళు నీకు విషం పెట్టారని కనిష్క చాడీలు చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేవన్నీ నిజాలా అని కనిష్క అని అడుగుతూ ఉంటుంది కీర్తి. అవును, ఇన్నాళ్ళు నువ్వు వాళ్ళ మాటలే నమ్మావు కానీ వాళ్ళ చేష్టలు నువ్వు చూడలేదా? ఇదిగో చూడు అంటూ ఒక వీడియో చూపిస్తూ ఉంటుంది. అక్కడ 10 లక్షల క్యాష్ టేబుల్ పై ఉంటుంది. ఆ 10 లక్షల క్యాష్ని తులసి బసవరాజు చేతి నుండి తీసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత తులసి వాళ్ళ పెద్దన్నయ్య కూడా ఇలా అంటూ ఉంటాడు, ఇంతకు ముందు మీరు మా ఇంటికి తెచ్చిన క్యాష్ని నా మొక్కన కొట్టండి, మీరు ఏది చెప్తే అది చేస్తా అన్న మాటలు విని కీర్తి కనిష్క మాటల్ని పూర్తిగా నమ్మేస్తుంది. నన్ను మీడియా ముందుకి తీసుకెళ్ళు అని కనిష్కకి చెప్తూ ఉంటుంది కీర్తి. అలాగే అని తీసుకెళ్తుంది కనిష్క. ఇక మీడియా సోదరులు అందరూ కీర్తిని మీ పైన హత్య ప్రయత్నం జరిగిందా అని అంటుండగా అవును జరిగింది అని చెప్పేస్తుంది కీర్తి. ఆ మాటకి తులసి, టీవీ చూస్తున్న లక్ష్మీ శ్రీనివాస్ అందరూ షాక్ అవుతారు. నన్ను ప్రేమించానని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. నా వెనకాలున్న ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారు. కానీ నా ద్వారా ఇక ఆస్తి రాదని తెలుసుకున్న వాళ్ళు భగిని హస్త భోజనంతో అన్నంలో విషం కలిపి నా పైన మర్డర్ అటెంప్ట్ చేశారు అని కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విన్న తులసి షాక్ అవుతుంది. ఇక తులసి ఫ్యామిలీ మొత్తం జైలుకు వెళ్తుందా? సిద్ధు ఎలా కాపాడుతాడు? కీర్తికి అసలు నిజం ఎలా తెలుస్తుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.